ఈరోజు వీడియోలో మనం జీవగ్రంథంలో మన పేరు ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి, అసలు జీవగ్రంథం అంటే ఏంటి, జీవగ్రంథంలో మన పేరు ఎందుకు ఉండాలి, ఉండాలి అంటే ఏం చేయాలి అనే విషయాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఫస్ట్ మనం జీవగ్రంథం, the book of life అంటే ఏంటి తెలుసుకుందాం. జీవగ్రంథం అనేది మనం నిత్యం చూసే లేదా వాడుకునే చదువుకునే బుక్ లాంటిది కాదు. చనిపోయిన తర్వాత మన ఆత్మ పరలోకంకి వెళ్ళి అక్కడ దేవుణ్ణి స్తుతించాలి అంటే ఈ జీవగ్రంథంలో మన పేర్లు ఖచ్చితంగా ఉండాలి. జీవగ్రంథంలో పేరు లేని ఎవడునూ పరలోకం వెళ్ళలేడు, తండ్రిని చూడలేడు. మరి అలాంటి జీవగ్రంథంలో మన పేరు ఉండేలా ఎలా చేసుకోవాలి అనే ప్రశ్న ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాబట్టి ముందు ఇప్పటి వరకు బైబిల్లో అసలు ఎవరెవరి పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయో, ఎవరెవరు రక్షించబడ్డారో ఒక్కసారి చూద్దాం. నోవాహు కాలంలో సృష్టించిన జలప్రలయంలో కేవలం ఎనిమిది మంది మాత్రమే రక్షించబడ్డారు. అంటే ఈ భూమి మీద ఉన్న ఇన్ని కోట్ల ప్రజల్లో కొద్ది మంది మాత్రమే రక్షించబడతారు. కొద్ది మంది పేర్లు మాత్రమే జీవగ్రంథంలో రాయబడతాయి. నోవాహు అతని కుటుంబం మాత్రమే కాదు, మోషే, హానోకు, ఎలీషా, ఏలియా ఇలా ఎంతోమంది దేవుని చేత రక్షించబడ్డారు. వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి. మరి అలాంటి జీవగ్రంథం గురించి లేఖనాలు ఏం చెప్తున్నాయో చూద్దాం. ఒక్కసారి మనం నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం నుండి ముప్పై మూడు వచనాలు చూస్తే, అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయమని ప్రతిమాలు కొనుచున్నాననెను. అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపము చేసెనో వాని నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును. ఒక్కసారి ఈ వచనాలు చూస్తే జీవగ్రంథం గురించి మోషేకి తెలుసు. నిత్య జీవాన్ని పొందేందుకు దేవుడు ఎంచుకున్న వారి పేర్లు అందులో ఉన్నాయి. పుస్తకంలో పేరు రాయబడిన ప్రతి ఒక్కరూ రక్షించబడతారని మోషేకు తెలుసు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు పాపం చేసినప్పుడు మోషే దేవునితో దయచేసి వారి పాపాన్ని క్షమించమని, లేదంటే దేవుడు రాసిన పుస్తకం నుండి తన పేరు తుడిచివేయమని చెప్పాడు. అందుకు ప్రభువు పాపం చేసిన వారెవరూ జీవగ్రంథంలో ఉండరని, వారి పేర్లు తుడిచివేయబడతారని చెప్పాడు. అంటే పాపం చేసిన వారు ఎవ్వరూ జీవగ్రంథంలో చేర్చబడరు. మరి మనం చేసే పాపాలకి పశ్చాత్తాపం లేదా అంటే ఉంది అనే చెప్పాలి. క్రీస్తు మన కోసం ఆయన రక్తాన్ని చిందించి ఆయన రక్తంతో మన పాపాలను కడిగివేశాడు, మన తప్పుల్ని తుడిచివేశాడు. అందుకే పౌలు రోమా ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో ఇలా అంటున్నాడు, క్రీస్తు యేసులో ఉన్న వారికి ఇప్పుడు శిక్ష లేదు.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. అంటే దేవుడు ముందుగానే తన కుమారుడైన క్రీస్తు సారూప్యంలో గల వారి పేర్లను నిర్ణయించాడు. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. అంటే ఎవరైతే నిర్ణయించాడో వారిని నీతిమంతులుగా చేసి వారి పేర్లు జీవగ్రంథంలో చేర్చబడ్డాయి. అంటే మనం ఎప్పుడైతే క్రీస్తునందు ఉంటామో, ఎప్పుడైతే ఆయన సారూప్యంలో జీవిస్తామో అప్పుడు మన పేర్లు జీవగ్రంథంలో చేర్చబడతాయి. నా ద్వారానే తప్ప మరి ఎవడునూ తండ్రి వద్దకు చేరలేడు. నేనే మార్గము, సత్యము, జీవము అని క్రీస్తు చెప్పినట్లుగా మనం చూడొచ్చు. దానియేలు పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే, ఆ కాలమందు నీ జనుల పక్షమున నిల్చున్నట్టి మహా అధిపతియగు మిఖాయేలు వచ్చును. అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలము మొదలుకుని ఈ కాలము వరకు ఎన్నటికినీ కలుగునంత ఆపద కలుగును. అయితే నీ జనులలో గ్రంథమునందు దాఖలైన వారెవరో వారు తప్పించుకుందురు. అంటే వచ్చే ఆపద నుంచి గ్రంథంలో వ్రాయబడిన వారు తప్పించుకుంటారు అని దానియేలు రాసినట్లుగా మనం చూడొచ్చు. మలాకి మూడో అధ్యాయం పదహారో వచనంలో చూస్తే, అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను. అంటే ఎవరైతే యెహోవా పట్ల భయభక్తులు కలిగి ఉంటారో వారి పేర్లను యెహోవా జీవగ్రంథంలో రాసినట్లుగా ఇక్కడ మనం చూడొచ్చు. ఒక్కసారి మనం ఒకటో తిమోతి ఒకటో అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిననెను. వాక్యము నమ్మతగినదనియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది అయి ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. అయితే దేవుడు ఈ భూమి మీదకు వచ్చిందే పాపులను కాపాడడానికి, రక్షించడానికి. అందుకే వేశ్య అయిన రాహాబు పేరు జీవగ్రంథంలో రాయబడింది. రాహాబు ఇద్దరు గూఢాచారులను సహాయం చేసి దేవుని కొరకు పనిచేసింది. దేవుని శక్తిని నమ్మింది, దేవుని విశ్వసించింది. దాని ద్వారా తాను తన ఇంటివారు అందరూ రక్షించబడ్డారు. అలాగే కొత్త నిబంధనలో ఒక వ్యక్తిలో రెండు వేల దయ్యాలు ఉండని మనం చూడొచ్చు. అతన్ని క్రీస్తు వెతుక్కుంటూ అతన్ని వచ్చి కాపాడినట్లుగా మనం లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం నుండి ముప్పై తొమ్మిది వచనాల్లో చూడొచ్చు. ఎందుకంటే అతని పేరు ముందుగానే జీవగ్రంథంలో వ్రాయబడి ఉంది, అందుకే అతను రక్షించబడ్డాడు. అలాగే దేవుడు మోషేతో నీ పేరు జీవగ్రంథంలో వ్రాయబడింది, దానిని ఎవ్వరూ తుడిచివేయలేరు అని చెప్పాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూస్తే, కుటుంబంలో పుట్టిన మొదటి సంతానం పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయి అని మనం చూడొచ్చు. అయితే ఎవరు ఈ మొదటి సంతానం అని మనం చూస్తే, ఎవరైతే దేవునిని ఎరిగి దేవుని సారూప్యంలో జీవిస్తారో వారే జ్యేష్ఠపుత్రులు అవుతారు. వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయి. మరి నీ సంగతి ఏంటి? మీరు మీ పాపాలను మీ దేవుని వద్ద ఒప్పుకుంటున్నారా? ఒప్పుకుని పాపాలను మళ్ళీ తిరిగి చేస్తున్నారా? అందుకే క్రీస్తు ఇలాగంటున్నాడు, నేను గొర్రెలకు జీవము కలిగించుటకు వచ్చాను. యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం. మనమంతా కూడా ఆయన మొదటి సంతానం. అంటే దేవునికి మనం ఎంతో విశేషమైన వాళ్ళము. ఎంచుకోబడిన ప్రతి ఒక్కరి పేరు జీవగ్రంథంలో రాయబడుతుంది. మరి జీవగ్రంథంలో రాయబడిన వారి సంగతి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి మనం ప్రకటనలు పదమూడవ అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తే, ఎవరైతే జీవగ్రంథంలో రాయబడరో వారు మృగానికి నమస్కారం చేస్తారు అని చెప్పినట్లు మనం చూడొచ్చు. అంటే జీవగ్రంథంలో పేరు రాయబడని వారు క్రీస్తు విరోధికి లోబడి ఉంటారు, క్రీస్తు యొక్క విరోధిని అనుసరిస్తారు. జీవగ్రంథంలో పేర్లు రాయబడని వారు చీకటిలో నివసిస్తారు. జీవగ్రంథంలో పేరు రాయబడిన ప్రతి దుర్మార్గుడు, ప్రతి పాపి స్వర్గం నుండి, కొత్త జెరూసలేం నుండి నిషేధించబడతారు. అంటే దీన్ని బట్టి మన పేరు జీవగ్రంథంలో రాయబడకపోతే మనం చీకటిని చూస్తాం, అలాగే పరలోకం నుంచి వెలివేయబడతాం. మరి ఎవరి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడతాయి? అసలు జీవగ్రంథంలో మన పేర్లు ఉండాలి అంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరైతే పరిశుద్ధాత్మచే పునర్జన్మించబడతారో, అంటే మీరు చేసిన పాపాలు ఒప్పుకుని మీ పాత జీవితాన్ని ఎవరైతే విడిచిపెట్టి కొత్తగా జన్మిస్తారో వారు మాత్రమే నీతి, శాంతి మరియు సంతోషకరమైన దేవుని రాజ్యాన్ని చూస్తారు, అందులోకి ప్రవేశిస్తారు. అంటే పవిత్రులు మాత్రమే దేవుని నగరంలోనికి ప్రవేశిస్తారు. అందుకే పౌలు ఇలాగ రాశాడు, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. అంటే మనం విశ్వాసంతో దేవుని పట్ల భక్తితో క్రీస్తునందు క్రీస్తు సారూప్యంలో క్రీస్తు చెప్పిన బాటలో ఎవరైతే నడుస్తారో వారు మాత్రమే జీవగ్రంథంలో వ్రాయబడతారు, వారు మాత్రమే పరలోకంలోనికి ప్రవేశిస్తారు. లూకా సువార్త పదో అధ్యాయం ఇరవయో వచనంలో చూస్తే, వారు సువార్త ప్రకటిస్తూ బోధిస్తూ వెళ్ళిన తరువాత శిష్యులు యేసు దగ్గరకు తిరిగి వచ్చి, ప్రభువా, నీ నామంలో దయ్యాలు కూడా మాకు లోబడి ఉన్నాయి అని అన్నారు. అందుకు యేసుక్రీస్తు వారితో ఇలా అన్నాడు, ఆత్మలు మీకు లొంగిపోతున్నందుకు సంతోషించకుడి, మీ పేర్లు పరలోకంలో వ్రాయబడినందుకు సంతోషించండి అని చెప్పినట్లు మనం చూడొచ్చు. అంటే ఈ లోకంలో ఉండే మనుషులు మనకిచ్చే గౌరవాన్ని లేదా మనం సంపాదించుకున్న డబ్బుని చూసి సంతోషించకూడదు. జీవగ్రంథంలో మన పేరు ఉండేలా జీవించాలి. జీవగ్రంథంలో మన పేరును చూసి మనం సంతోషపడాలి. అంతేకాదు, ఎవరైతే నాతో ప్రభువా ప్రభువా అని చెప్పే ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యంలోనికి ప్రవేశించరు. పరలోకంలో ఉన్న నా తండ్రి చిత్తం చేసేవాడు మాత్రమే జీవగ్రంథంలో రాయబడతాడు అని క్రీస్తు చెప్పినట్లు మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూడ.